బీజేపీ నాయకులు జిల్లా వ్యాప్తంగా ధర్నాలు. రుణమాఫీ అమలు చేయాలని, వరి పంటకు మద్దతు ధర కల్పించాలని కోరుతూ కేసీఆర్ రైతులపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని బీజేపీ జిల్లా మండల కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా పట్టణ కేంద్రంలో మరియు మల్దకల్ మండల కేంద్రంలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతులకు కేంద్రం ఇచ్చిన పథకాలు మాత్రమే అందుతున్నాయని, రాష్ట్ర నిధుల నుండి ఎటువంటివి రైతులకు అందజేయడం లేదని, కేవలం కేసీఆర్ కుటుంబ సభ్యులు రైతులను మభ్యపెట్టి మోసగిస్తున్నారని, రుణమాఫీ చేస్తామని రెండు సంవత్సరాలు గడిచినా రైతులకు రుణమాఫీ చేయడం లేదని, రైతులకు వెంటనే న్యాయం జరగాలని జిల్లా వ్యాప్తంగా నిరసన చేస్తూ తహసీల్దార్ కార్యాలయంలో మెమరాండం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఐజా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట తప్పిందని, లక్ష రూపాయల లోపు రుణమాఫీ వెంటనే అమలుపరచాలని అన్నారు. అలాగే సన్నవడ్లకు రెండు వేల ఐదు వందల రూపాయల ప్రకారం ఖరీదు చేయాలని, కౌలు రైతులకు కూడా రైతు బంధు వర్తింప చేయాలని వారు డిమాండ్ చేశారు. అంతకుముందు ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన నూతన వ్యవసాయ చట్టం పట్ల అవగాహన పరచాలని అన్నారు. రాష్ట్రమంతా రైతులు సన్నవడ్లు పండించడం జరిగిందని, పంట దిగుబడి రాగానే రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కొనడం లేదని, అదేవిధంగా రైతుకు మద్దతు ధర క్వింటాలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇవ్వాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఫసిల్ బీమాను తెలంగాణ ప్రభుత్వం అమలు చేయడం లేదు, అదేవిధంగా బ్యాంకులలో రైతులకు రుణమాఫీ కూడా సరిగ్గా అందడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం కృష్ణారెడ్డి, బండల వెంకట్రాములు తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకు భారతదేశంలో ఎలాంటి కష్టాలు లేకుండా రైతులకు అన్ని విధాల మేలు జరగాలని ఒక మంచి ఉద్దేశంతో తలపెట్టినటువంటి వ్యవసాయ బిల్లుని భారతదేశంలో మేధావులు స్వాగతిస్తున్నటువంటి సందర్భంగా మరి మరి రైతులకు ఎలాంటి నష్టం లేకుండా కొనసాగించాలనే దూరదృష్టితో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి వ్యవసాయ బిల్లు మరి వ్యవసాయ శాఖ మంత్రులు అన్ని విధాల అన్ని వర్గాలకు ఆలోచించి ఒక మంచి నూతన శకనానికి నాంది పలికినటువంటి సందర్భంగా మరి దీన్ని కొంతమంది కావాలని దురుద్దేశంతో మరి రైతులను తప్పుదోవ పట్టించే విధంగా భారతదేశంలో కొనసాగుతున్నటువంటి సందర్భంగా మరి ఈనాడు అమిత్ షా గారు కానీ మరి మరి భారతదేశంలో కొన్ని రాజకీయ పార్టీలు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ వ్యవసాయ బిల్లును వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంగా భారతీయ దేశంలో ఉన్నటువంటి రైతులకు భారతీయ జనతా పార్టీ తరఫున మన వ్యవసాయ శాఖ బిల్లును ఆమోదించినటువంటి సందర్భంగా ఈ వ్యవసాయ బిల్లు విధా విధానాలను భారతీయ జనతా పార్టీ రైతులకు తీసుకెళ్లి మరి ఎవరైతే విమర్శిస్తున్నారో ఆ నాయకులకు కనిపించే విధంగా క్లుప్తంగా వివరించాలని ఈనాడు తలపెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం అయితేనేమి, నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం అయితేనేమి, ఈ కార్యక్రమాలు రెండింటి కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో జోగులాంబ గద్వాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఈరోజు చేపట్టినటువంటి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా నాయకుల అరుణమ్మ గారు, భారతీయ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతున్న సందర్భంగా మరి ఈనాడు ఎంఆర్ఓ ఆఫీసు ముందర ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి
చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఒక అద్భుతమైన చట్టం, ఒక వినూత్నంగా రైతుకు ఈ యొక్క ఆదాయాన్ని రెట్టింపు వచ్చే విధంగా చేస్తుంటే ప్రతిపక్షాలు కడుపు మండి భవిష్యత్తులో మాకు ఈ యొక్క ఉనికి ఉండదు, ప్రజల్లో ఈ యొక్క రైతుల్లో మాకు ఉనికి ఉండదు అనే ఉద్దేశంతో రైతు చట్టంపై మీరు నీళ్లు చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు నీళ్లు చల్లే ప్రయత్నం ఏనాటికి చెల్లదు. ముఖ్యంగా ఈ యొక్క కేసీఆర్ గారిని అడుగుతున్నాం, కరెక్ట్ ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తయింది మీరు యొక్క అధికారం వచ్చి రెండోసారి. మళ్ళా రైతు రుణమాఫీ విషయం ఏమైంది? నాలుగు దఫాలుగా ఇరవై ఐదు ఇరవై ఐదు వేలుగా అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు సంవత్సరాలు పూర్తయినాయి, ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించలేదు. రైతు ఉన్నటువంటి వడ్డీ కూడా పెరుగుతుంది. అదేవిధంగా రైతుకి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రావడం లేదు. రైతుకి ఈ విధంగా దాదాపు మూడు సంవత్సరాల నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా ఈ యొక్క రాష్ట్రంలో నాలుగు వందల పది కోట్ల రూపాయలు చెల్లించాల్సి వస్తే మీరు రెండు వందల ఐదు కోట్లు మీ భాగం ఇంతవరకు చెల్లించలేదు. అది మళ్ళీ ఈ రైతుకు మీరు మోసం.
వారియర్స్కు వ్యాక్సిన్ మొదటి డోస్. దేశంలో జనవరి మొదటి వారం వరకు కోవిడ్ వ్యాక్సిన్ అందుబాటులో వచ్చే అవకాశం ఉందని గద్వాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చందు నాయక్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం గద్వాల జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చందు నాయక్ మాట్లాడుతూ దేశంలో జనవరిలో కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ అందుబాటులో వచ్చే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో మొదటి విడతలో డాక్టర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది రెండు వేల అరవై మందికి ప్రైవేట్ ఆసుపత్రికి చెందిన రెండు వందల అరవై సిబ్బంది డేటాను స్వీకరించి హైదరాబాద్కు పంపడం జరిగిందని తెలిపారు. నూట డెబ్బై ఐదు మందికి వ్యాక్సిన్ అందించే విధానంపై శిక్షణ ఈ నెల ఇరవైవ తేదీన వరకు అందిస్తామని తెలిపారు. జిల్లాలో పది కూల్ స్టోరేజ్ పాయింట్లను ఏర్పాటు చేసి వ్యాక్సిన్ నిల్వ ఉంచే విధంగా చర్యలు తీసుకున్నామని తెలిపారు.
వాళ్ళు మాకు మనకి డేటా ప్లస్ ఇది చెప్పమని మాత్రమే చెప్పారు. మనకి వ్యాక్సిన్ ఏమొస్తుంది అనేది మనం డెవలప్ చేసిన వ్యాక్సిన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. సార్ కూడా మనకు హైదరాబాద్ వచ్చారు. సో దాంట్లో మనకి వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డోసులు అనేది మనం రిజర్వ్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా మనకి రిలీజ్ అయ్యేటానికి అన్నీ రెడీగా పెట్టుకోవాలని ఇవన్నీ కూడా మనం డేటా ఆన్లైన్లో వాళ్ళకి మొత్తం ఎవరికి ఇవ్వాలనేది డేటా రెడీ చేశాం. ఈ ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ విడతలో వాళ్ళకి మనం వ్యాక్సినేషన్ అనేది ఇస్తున్నాం. దానికోసం మన జిల్లాలో ఉన్న అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్లస్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఎవరైతే డాక్టర్లు, paramedical staff, front line warriors ఎవరైతే ఉంటారో వాళ్ళ డేటా అనేది వాళ్ళ ఐడితో సహా వాళ్ళ డేటా మొత్తం కూడా మనం గ్యాదర్ చేసి స్టేట్కు పంపించడం జరిగింది. సో దాంట్లో నుంచి మనకి మొత్తం పది పిహెచ్సిలు, మూడు అర్బన్ హెల్త్ సెంటర్సు, ఒకటి ఎంసీహెచ్ సెంటరు, ఒకటి పీపీ యూనిట్లో మొత్తం తొమ్మిది వందల పదిహేను మంది ఈ ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉన్నారు మనకి. వీళ్ళు కాకుండా ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్, ఒకటి మనకి అల్లంపూర్లో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటరు, దాంట్లో నుంచి మొత్తం రెండు వందల ఏడు మంది ఉన్నారు. ప్లస్ ఇవి కాకుండా అంగన్వాడీ వాళ్ళు మనకి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. మొత్తం టోటల్గా రెండు వేల అరవై అరవై మందికి ఈ ఫస్ట్ విడతలో మనం వ్యాక్సినేషన్ ప్లాన్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించిన ఆ డేటాతో పాటుగా ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ కోల్డ్ చైన్ పాయింట్స్ ఉన్నాయో మన దగ్గర జిల్లాలో మనకు పది పాయింట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదా అని స్టేట్ నుంచి ఒక టీం వచ్చేసి ఆ వ్యాక్సిన్ స్టోర్ చేయడానికి టెంపరేచర్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది మానిటరింగ్ చేయడం జరిగింది. అది కూడా బాగానే ఉన్నాయి మనకి. ఈ పది పాయింట్లు అనేది మనం పెట్టుకున్నాం. వీటితో పాటు తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్ మనకి టోటల్గా ఎంతమంది ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ మన దగ్గర రిజిస్టర్ అయినాయో వాళ్ళల్లో ఉన్న మొత్తం రెండు వందల అరవై మంది వాళ్ళ స్టాఫ్ డాక్టర్స్ ప్లస్ వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ఈ వ్యాక్సిన్ సంబంధించిన ఆ డేటాని మనం రెడీ చేస్తున్నాం. ఇది కాకుండా వ్యాక్సిన్ పొటెన్షియల్ ఎవరెవరు ఇస్తారు వ్యాక్సిన్ అనేది మన దగ్గర మొత్తం ఈ టెన్ పాయింట్స్లో నూట డెబ్బై ఐదు మందికి ఇప్పుడు ట్రైనింగ్ ఇరవై తారీఖుల ఈ ట్రైనింగ్ కూడా వ్యాక్సిన్ ఎలా ఇస్తున్నాము ఎట్లా ఇస్తాము అనేది వీళ్ళ ట్రైనింగ్ కూడా ఇచ్చేసి వీళ్ళందరినీ రెడీ చేయడం జరుగుతుంది అనమాట. ఇది మన జిల్లాలో ఉన్న Covid vaccine status right now government నుంచి మనకి ఇది ఎట్లా అంటే యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాం ఈ ప్లాన్ అంతా కూడా మనకి. సో ఈ పని కూడా తొందరలో మనకి కంప్లీట్ అయ్యి మనం కూడా అందరి అన్ని జిల్లాల కంటే మనమే టాప్ ప్లేస్లో దీన్ని అంతా కూడా క్లియర్ చేస్తున్నాం.
ఎంహెచ్ఓ.
Okay, thank you.